METRO UDAYAM news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా రెడ్యాల గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యే భూక్య మురళీనాయక్ ఘనంగా స్వాగతం పలికారు. టీపీసీసీ అధికార ప్రతినిధి గ్రామ సర్పంచ్ వెన్నం శ్రీకాంత్ రెడ్డి అనంతరం లబ్ధిదారుల నుండి అభయహస్తం దరఖాస్తులను స్వీకరించారు ఎమ్మెల్యే. అభయహస్తం కింద పథకాలకు అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని ఎమ్మెల్యే అన్నారు. ప్రభుత్వమే దరఖాస్తులను ఉచితంగా అందిస్తుందని, దళారుల చేతిలో మోసపోవద్దని, గతంలో కేసీఆర్ ప్రభుత్వం చేపట్టిన పథకాలు వాళ్ల కార్యకర్తలకే ఇచ్చుకున్నారని, ఇప్పుడు అలాంటిదేమీ జరగదని, అందరికీ న్యాయం జరిగేలా సీఎం రేవంత్ రెడ్డి ఈ పథకం ప్రవేశపెట్టారని, ఈ పథకాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ సీఈఓ రమాదేవి, నియోజకవర్గ అధికార సూర్యనారాయణ, ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, ఎంపీటీ లలిత, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అలాగే ప్రభుత్వ అధికారుల తరఫున సీఈఓ గారు, అలాగే
అమలు చేయాలన్నటువంటి సంకల్పంతో నిర్వహిస్తున్నటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మరి
ఇది సబ్ సెంటర్.
Home made bouquet.
అయిపోయినాక మీకు అక్కడ హెల్ప్ డెస్క్లు ఉన్నాయి. ఇక్కడ ఒక సార్ వాళ్ళు ఒక 5-6 వేలు తీసుకుంటాడు. మిగతా వాళ్ళు అందరూ అక్కడ
మనకి స్కూల్లో మహిళల కోసం 4 కౌంటర్లు ఉన్నాయి. దయచేసి
మహిళా మనులు అలాగే నా సోదరులు కూడా భారీ సంఖ్యలో వచ్చి ఈ దరఖాస్తు స్వీకరణ చేపట్టే ప్రక్రియలో భాగంగా మీరు ఇలా భారీ సంఖ్యలో వచ్చి ఈ ప్రోగ్రాంను విజయవంతం చేసినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన సభాధ్యక్షులు, అనునిత్యం మీకు అందుబాటులో ఉన్నటువంటి ఇక్కడ ప్రజా నాయకుడు మన గ్రామ సర్పంచ్ వెన్నం శ్రీకాంత్ రెడ్డి గారు, అలాగే మన ఎంపీటీసీ వర్యులు, మన గత 10 సంవత్సరాలుగా తీవ్ర ఇబ్బందులకు గురైనాం. మనకు తెలంగాణ రాష్ట్రం రావాలి అని చెప్పేసి మనం అందరం రోడ్లెక్కి ఆ రోజు మన పోరాటం వల్లనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం రావడానికి 1200 మంది నిరుద్యోగ యువకులు ఆత్మ బలిదానాలు చేసుకుంటే మన తల్లి సోనియమ్మ చెల్లించి మనకు తెలంగాణ రాష్ట్రం ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చింది. ఆమె పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలతో వారి బహుమతిగా మనకు డిసెంబర్ 9వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఇచ్చిన తెలంగాణ రాష్ట్రంలో కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం మాత్రమే బాగుపడ్డది. ఏ ఒక్క పేదవాడి బతుకు బాగుపడలేదని చెప్పేసి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా.
మనం చూసాం, గత పాలకులు 2014లో ఇచ్చినటువంటి రేషన్ కార్డులే ఉన్నాయి కానీ ఏ కొత్త రేషన్ కార్డును వాళ్ళు రెన్యువల్ చేయలేదని చెప్పేసి మీకు ఇప్పుడు సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు మనం ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో 5 గ్యారెంటీలను అమలు చేసే విధంగా మనం కార్యరూపణ చేయాలంటే ముందుగా మనకు రేషన్ కార్డు జారీ కావాలి. అందుకే మనం ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ ఒకటే తెలియజేస్తున్నా, మీరు ఒక తెల్ల కాగితం మీద ఎవరైతే అర్హులు ఉన్నటువంటి వారు తెల్ల రేషన్ కార్డు కొరకు దరఖాస్తు చేయదలుచుకున్న వాళ్ళు తెల్ల కాగితం మీద రాసి జనరల్ మన కౌంటర్లలో మీరు ఆ అప్లికేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే వీటన్నిటికీ కోలమానం మనకు తెల్ల ration card, white ration card. ఈ వైట్ రేషన్ కార్డు లేకుండా మనం ఏ సంక్షేమ పథకాలు మనం అమలు చేయలేము. అదేవిధంగా గత పాలకులు మనకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లులు, డబ్బా ఇల్లులు, మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పడం మనం వాళ్ళ గొప్పలు చూసాం. కేవలం వాళ్ళ వాగ్దానాలు పేపర్కు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకే అవి ఏదో అలంకాయ ప్రారంగానే ఉండింది కానీ నిజమైన లబ్ధిదారులకు ఎటువంటి హామీలు నెరవేర్చలేదని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎవరికైనా ఇందిరమ్మ ఇల్లులు కాకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికైనా వచ్చిందమ్మా ఇక్కడి ఊర్లో? ఎవరికి రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మేమందరం ప్రచారంలో భాగంగా రెడ్యాల గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో మీకు ప్రతి ఒక్క హామీని విడమర్చి మీకు తెలియజేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది. మనకు మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చెప్పాం. ఇప్పుడే మన సర్పంచ్ వర్యులు చెప్పారు, ఇంచుమించు చాలా మంది ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం చేశారు. కానీ ఇక్కడ మీకు రోడ్డు కొంచెం రోడ్డు వెడల్పు కావాల్సిన అవసరం ఉంది. డబుల్ రోడ్డుకి మేము ఆల్రెడీ శాంక్షన్కి మేము లెటర్ పంపించాం. నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటి రోడ్డు ఈ రోడ్డు వైడనింగ్కే నేను ప్రపోజల్ పంపించడం జరిగింది. అది శాంక్షన్ అవ్వగానే మీకు రోడ్డు వైడనింగ్ జరుగుతుంది. అందులో మీకు ఇక్కడ ఇటువంటి ఈ మన కంబాల నడివాడ గడ్డిగూడెంతో పాటుగా ఇక్కడ జవండపల్లి నుంచి ఇటు మళ్ళీ తిరిగి మెయిన్ రోడ్డుకు, నేషనల్ హైవేకు వెళ్ళే విధంగా డబుల్ రోడ్డు కూడా శాంక్షన్ చేయించే బాధ్యతను మనమందరం తీసుకుంటాం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఈ 5 అప్లికేషన్లు ప్రతి ఒక్క సంక్షేమ పథకానికి కుటుంబానికి ఒకటే ఒక అప్లికేషన్ ఉంటే సరిపోతుంది. దయచేసి మీరు ఇప్పుడు మన సర్పంచ్ గారు చెప్పినట్టుగా మధ్యవర్తులను ఆశ్రయించకండి. అప్లికేషన్లు కూడా గవర్నమెంట్ ప్రింట్ చేసి మీకు ఇస్తుంది. మీకు ఎటువంటి అనుమానాలు ఏ ఉన్నా కూడా మనం హెల్ప్ డెస్క్ పెట్టాం. హెల్ప్ డెస్క్తో పాటుగా పక్కన ఒక సరికొత్త కౌంటర్ను కూడా ఒకటి తెరవడం చేయడం జరిగింది. ఏ మాత్రం మీరు నింపలేనటువంటి దరఖాస్తులను హెల్ప్ డెస్క్లో నింపించండి. అలాగే పూరించిన దరఖాస్తులు నిజంగా మీరు అన్ని అక్కడ ఉన్నటువంటి ఖాళీలు కరెక్ట్గా నింపారా లేదా అని చెప్పేసి మరొక కౌంటర్లు ఉంటుంది. ఆ కౌంటర్లో కనుక మీరు నింపిన దరఖాస్తును వాళ్ళు స్క్రూటినీ చేసి కరెక్ట్గా నింపారా లేదా అని చెప్పేసి వాళ్ళు తెలుసుకున్న తర్వాతనే వాళ్ళు అప్లికేషన్ ప్రక్రియ తీసుకుంటారు. ఇలాగే మనం గమనించాం, గత పాలకులు మనల్ని ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టారు. వాళ్ళు నియంత్రిత పోకడకపోయి రజాకారు పాలన వాళ్ళు చేసిన మనం చూసాం. ఇప్పుడున్నటువంటి చాలా మంది నాయకులు అధికార పార్టీ వాళ్లకు నాయకులుగా ఉండి అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలను వాళ్ళు భరించలేక, చూడలేక ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీలోకి రావడం నిజంగా కూడా చాలా గర్వించదగ్గ విషయం. మనం ఇందిరమ్మ రాజ్యం రావాలని కోరుకుంటున్నాం. ఇందిరమ్మ రాజ్యంలో మన పాలనలో మన ఊర్లు బాగుపడాలి, మన పేదవాడి కడుపు నిండాలని ఏకైక లక్ష్యంతో ఇందిరమ్మ రాజ్యం రావాలని మనం కోరుకున్నాం. మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 48 గంటల్లోనే ఉచిత బస్సు ప్రయాణంతో పాటుగా మనము ఆరోగ్యశ్రీ పథకం 10 లక్షల రూపాయలతోటి పేదవాడికి మనకు దీర్ఘకాలిక క్యాన్సర్ జబ్బు లాంటి అవి మనం కార్పొరేట్ వైద్యం కావాలంటే మీకు ఇబ్బందులు అవుతున్నాయని చెప్పేసి మన ప్రీతమ నాయకులు, మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ మన రేవంత్ రెడ్డి, అనుముల రేవంత్ రెడ్డి గారు వీటి మీద మొట్టమొదటి సంతకం ఆ రోజు ప్రభుత్వం గద్దెనెక్కగానే వాళ్ళు సంతకం చేసి చట్టబద్ధకం చేసిన సంగతి మీకు తెలుసు. అదేవిధంగా ఇప్పుడు ఈ రెండు హామీలు కూడా నడుస్తూ ఉంది. ఒకటి ఆరోగ్యశ్రీ పథకంతో పాటుగా ఉచిత బస్సు, ఆర్టీసీ బస్సులు మహిళలకు, ఇలా అనేక సంక్షేమ పథకాలు మీ ముంగట్లోకి రావాలని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు ప్రజా పాలన, ప్రజల వద్దకు పాలన ఉండాలని ఏకైక లక్ష్యంతో ప్రభుత్వ యంత్రాంగాన్ని మీ వద్దకు తీసుకురావడం జరిగింది. మీరు ఇవన్నీ అప్లై చేసుకోవాలనుకుంటే 5-6 శాఖలు తిరగాల్సి వస్తుంది. మహబూబాబాద్లో కరెంటు డిపార్ట్మెంట్ తిరగాలి, అలాగే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్తో పాటుగా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగాలి. మీకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి మన ప్రభుత్వాన్ని మీ వద్దకు తీసుకొచ్చి ఒకే ఒక అప్లికేషన్ సరిగా నింపగలిగితే ఈ 5 హామీలు పేదవాడికి నిజమైన లబ్ధి పొంది న్యాయం జరిగే విధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాం.